అన్న నమస్తే, మీ పేరు?
రమేష్ అండి.
ఏం చేస్తారు?
నేను ఎలక్ట్రానిక్ షోరూంలో చేస్తాను.
ఏంటి అసలు ఈ ప్రభుత్వం వచ్చాక, ఎన్డీఏ కూటమి వచ్చాక రాష్ట్రంలో అరాచకాలు నడుస్తూ ఉన్నాయి, న్యాయం లేదు ధర్మం లేదని చెప్పి వైసీపీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. అసలు ఏం చెప్తారు దాని గురించి?
అవన్నీ అవాస్తవం అండి.
ఉమ్,
ఒకప్పుడు పరిపాలన ఎలా ఉంది అనేది చూశారు.
ఉమ్, ఉమ్,
2014 నుంచి 2019 మధ్యలో పరిపాలన ఎలా ఉందని చూశారు. 2019 నుంచి 2024 పరిపాలన ఎలా ఉంది అనేది చూశారు.
ఉమ్,
2024 నుంచి ఇప్పటి వరకు ఎలా ఉంది అనేది చూస్తున్నారు.
ఉమ్, ఉమ్,
కాబట్టి అంటే ప్రజలు అది గ్రహించి 2024లో కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు.
ఉమ్,
వాళ్ళ పరిపాలన వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు. ప్రజలకి ఏం కావాలనేది చూస్తున్నారు.
ఉమ్,
అది ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కానివ్వండి, ఒక బిజినెస్ పీపుల్సే కానివ్వండి, అందరూ బాగున్నారు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, పరిపాలన చేస్తున్నారు, వాళ్ళు ఇబ్బంది ఏమీ లేదు.
ఉమ్,
వాళ్ళు ఏంటంటే వాళ్ళ గవర్నమెంట్ అనేది ఏంటంటే వాళ్ళ చేతిలో వాళ్ళు చేసుకుంది, దానికి వాళ్ళకి వాళ్ళే బాధ్యులు, అంతే
ఉమ్, ఉమ్. అంటే అన్న, ప్రజలు గత పరిపాలన నచ్చక 11 సీట్లు ఇచ్చారు, ఎన్డీఏ కూటమి 160 సీట్లు ఇచ్చారు.
అంతే.
ఈ రోజున 165 సీట్లు వచ్చిన ఎన్డీఏ కూటమి జగన్మోహన్ రెడ్డి చూసి భయపడుతున్నారంట కదా, ఎంతవరకు నిజం అంటారు?
అవును సరే, తాటాకి చెప్పడానికి ఎవరు భయపడరండి. ఆ విషయం వాళ్ళు గుర్తుపెట్టుకుంటే మంచిది, అంతే.
ఎందుకని సార్?
ఏది అది వాళ్ళకి తెలుసు, మనం చెప్పకూడదు.
ఉమ్,
అది వాళ్ళకు వాళ్ళు తెలుసుకోవాలి, మనం చేసింది కరెక్టా కాదా ఏంటి అనేది వాళ్ళకు వాళ్ళు తెలుసుకోవాలి.
ఉమ్, ఉమ్, అవును.
ఇప్పుడు మనం తప్పు చేసినప్పుడు మన మనసు చెప్పిద్ది, నువ్వు చేసింది తప్ప ఒప్ప అనేది మనసు చెప్పిద్ది అది.
ఉమ్, అవును.
కానీ ఏంటి, వాళ్ళు చేసిన తప్పు అనే విషయం వాళ్ళకి తెలుసు.
ఉమ్,
తెలిసినా కూడా ఏంటంటే వాళ్ళు మేము తప్పు చేయలేదని చెప్పని కప్పుచ్చుకొని వాళ్ళు ఏంటంటే ఆ రకంగా చేస్తున్నారు.
ఉమ్, ఉమ్.
అది
అంటే పక్కన రేపు 29 ఎలక్షన్స్లో కూడా ఒక ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ గెలుస్తుంది, వచ్చాక ఒక్కొక్కరికి సినిమా చూపిస్తా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. పక్కన రోజా కూడా ఎవరైతే మా మీద అన్యాయంగా అరెస్టులు చేశారు రేపు పొద్దున మిమ్మల్ని అందరినీ జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఎగరేస్తాను అని చెప్పి మాట్లాడుతుంది. అసలు ఆ వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు?
వద్దే, అది వాళ్ళు కలకంటున్నారు, కల్లోనే ఉండమనండి, బయటికి రావద్దని చెప్పండి, అదంతే చాలు, అంతే.
ఎందుకన్నా? అంటే ప్రజలు ఇంకా రానివ్వరంటారా? ఎలా ఉంది మరి డెవలప్మెంట్ ఏమైనా గమనించారా అసలు?
కనబడుతుంది కదండి డెవలప్మెంట్.
ఉమ్,
రోడ్లు అంతకుముందు రోడ్లు ఉన్నాయి, అధ్వానంగా ఉన్నాయి రోడ్లు.
ఉమ్,
2019-24 మధ్యలో రోడ్లు వేసిన దాఖలాలు ఎక్కడ ఉన్నాయి?
ఉమ్,
లేదు. ఒకవేళ వేసిన మట్టి పోసిన దాఖలాలు కూడా లేవు. కానీ ఇప్పుడు చూడండి.
ఉమ్,
కాబట్టి అంటే ఒకటి చేసుకుంటారు, రాత్రి రాత్రి అన్నీ జరగవుగా, రాత్రి రాత్రి అన్ని అద్భుతాలు జరగవు.
అవును.
కాబట్టి ఏంటంటే నెమ్మదిగా జరుగుతాయి పనులు, వెయిట్ చేయాలి.
ఉమ్,
వెయిట్ చేయండి. ఇప్పుడు బియ్యం ఉన్నాయి, రైతు పండిస్తున్నాడు. ఇప్పుడు ఆ ఎన్ని చేతులు మారితే మన చేతికి వస్తుంది. అన్నం వండిన తర్వాత మన ప్లేట్లోకి వస్తుంది. ఒక్కొక్క ముద్ద మనం తింటున్నాం అంటే ఎంత ప్రాసెస్ జరిగితే ఇదంతా జరిగింది.
అవును.
కాబట్టి ఏంటంటే వెయిట్ చేయాలి, వెయిట్ చేస్తేనే అన్ని పనులు జరుగుతాయి.
ఉమ్. అంటే ఈ 14 నెలల్లోనే రాష్ట్రం మొత్తం రావణకాశ చేశారు, అప్పుల పాలు చేశారని చెప్పి వైసీపీ నాయకులు అంటున్నారు.
అదే అవును. మరి స్టేట్ డివైడ్ అయినప్పుడు మరి మనకి రెవెన్యూ వచ్చేటప్పటికి ఏంటంటే ఎలా ఉందనేది తెలుసు, ఒక ఎడ్యుకేటెడ్ పీపుల్స్ తెలుసు.
ఉమ్,
సో ఏంటంటే అది ఏ రకంగా ఉందనేది చేస్తున్నారు. ఇప్పుడు కట్టుబట్టలతో బయటకు వచ్చేసారు.
ఉమ్,
బయటకు వచ్చేసినప్పుడు ఏంటంటే రూపాయి రూపాయి అనేది బయట నుంచి అరువు తెచ్చుకుని ఏ రకంగా అయినా సరే చేస్తున్నారు.
ఉమ్.
అది
అంటే గత ప్రభుత్వం వల్ల అప్పుల పాలైందంటారు, లేక ఈ ప్రభుత్వం అయ్యి వచ్చిన తర్వాత మన రాష్ట్రం అప్పుల పాలైందంటారు?
అప్పు అనేది అలాగే ఉందండి. దాని ఏంటి పెరగడం తగ్గడం అనేది ఉంటుంది. సో ఏంటి 2019 నుంచి 24 అప్పు ఇంకా బాగా పెరిగింది.
అవును.
సో దాన్ని వచ్చేటప్పటికి ఏంటంటే అప్పు పెరగకుండా ఇప్పుడు 2024 నుంచి చూసుకుంటా ఉంటే అప్పు పెరగకుండా చూసుకుంటూ వచ్చి దాన్ని ఏంటంటే 10 రూపాయలు అప్పు చేయాల్సింది ఏంటంటే ఒక 5 రూపాయల నుంచి ఒక 6 రూపాయలు 7 రూపాయలు అలా చేసుకుంటూ వచ్చి తగ్గించుకుంటూ వస్తున్నారు. సో కొన్ని రోజులకి ఏమైంది, అప్పు అనేది ఆగేది. అప్పు ఆగడం వల్ల ఏమైంది, మన దగ్గర ఏదైతే డబ్బులు ఉందో ఆ డబ్బులతో డెవలప్మెంట్ చేయడం అనేది చేస్తారు.
అవును.
అది ఒక్కొక్కటి నెమ్మదిగా చేసుకుంటూ వస్తారు. వెయిట్ చేయాలి.
ఏంటన్నా మరి చంద్రబాబు నాయుడు గారి పనితీరు ఎలా ఉంది అసలు?
అది
అంటే డెవలప్మెంట్ గురించి కానీ లేదా సంక్షేమం గురించి కానీ ఎలా ఉంది చంద్రబాబు నాయుడు గారి పనితీరు? అంటే గతంలో చూసుకుంటే సింగపూర్ వెళ్ళారు కంపెనీస్ తీసుకురావడానికి, అసలు ఏంటి వస్తున్నాయా లేక ఏంటి పరిస్థితి, వాస్తవ పరిస్థితి ఏంటి అసలు?
వస్తున్నాయి, వస్తాయి, వన్ బై వన్ వస్తాయి. అది
మరి IT minister Lokesh గారి పనితీరు ఎలా ఉంది?
బాగుందండి.
అంటే గతంలో ఆయన నిన్న మీదగా ట్రోల్ చేశారు, గెలవలేడు, మంగళగిరి నియోజకవర్గం గెలవలేడు గెలవలేడు అని చెప్పారు. ఈరోజు 96,000 మెజార్టీ వచ్చింది. ఏం చెప్తారు మరి ఆయన గురించి?
ఇప్పుడు మనం చిన్నప్పుడు ఎలా పుట్టాం, చిన్న తప్పటడుగులు వేసుకుంటూ నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ నడిచాం, తర్వాత పరుగులు పెడదాం. ఇప్పుడు వారు కూడా ఏంటంటే అలా ఓడిపోయారు కాబట్టి అంటే సో వారి మైనస్లు ఏంటి అనేది వారు తెలుసుకున్నారు.
అవును.
తెలుసుకుని వారు ఏంటంటే ఏది మనం మైనస్ ఉన్నది ప్లస్ ఎలా చేసుకోవాలి, ఏ రకంగా మాట్లాడి ఏంటనేది వారికి వారు ఏంటంటే తెలుసుకొని డెవలప్ అవుతున్నారు, డెవలప్ అయ్యారు కూడా. సో ఏంటంటే నెమ్మదిగా వస్తారు. అది ఎవరికి వారు ముందుగానే మనందరూ తోపులు అనుకుంటే ఎలాగా, తోపులు అయ్యారంటే ఎలాగా, చిన్న స్థాయి నుంచే తోపులు అయ్యారు.
మరి అవును.
సో ఏంటంటే వారు కూడా ఏంటంటే డెవలప్ అయ్యారు, ఇంకా డెవలప్ అవుతారు.
మరి విద్యాశాఖ మంత్రి కదా ఆయన, మరి ఈ రోజున ఒక నిమిషం, విద్యాశాఖ మంత్రి ఆయన, మరి ఆయన తీసుకున్న నిర్ణయం ఎలా ఉందంటే రాజకీయ రంగు పులమకుండా స్కూల్స్ పుస్తకాల్లో కానీ వాళ్ళ పిల్లలకు కానీ అసలు ఏంటి వద్దన్నారు.
సార్ నాకు టైం లేదండి.
అంటే ఎవరన్నా అధికారంగా ఎవరన్నా ఫొటోస్ వేసినా లేదా జెండాలు పట్టుకుని స్కూల్స్లోకి వచ్చినా సరే కఠిన చర్యలు తీసుకుంటా అని చెప్పి ఆయన చెప్పారు. ఎలా చూడొచ్చు అంటారు మరి దాన్ని?
బీ పాజిటివ్గానే మనం చూడాలి, మంచిది అది. మన చిన్నప్పుడు మనం చూసుకుంటే మనం చదువుకుని వచ్చాం. ఆ రోజులో ఏ రకంగా ఉంది అని మనం చూస్తాం. పుస్తకాల్లో వచ్చేటప్పటికి ఏంటంటే మన ఎడ్యుకేషన్ సంబంధించిన విషయాలు మాత్రమే ఉన్నాయి.
అవును.
కానీ అదే 19 నుంచి 24 చూసుకుంటే వాళ్ళ ఫోటోలు వేసుకున్నారు.
అవునవును.
కాబట్టి ఏంటంటే అది కరెక్ట్ కాదని చెప్పని మార్పు చేసుకుంటూ వచ్చారు. సో మన పాత పద్ధతిలో ఎలాగైతే ఉందో దాన్ని వీళ్ళు అది చేసుకుంటూ వస్తున్నారు. సో అది మనం ప్లస్గానే చూడాలి, మైనస్గా చూడకూడదు.
అంటే అంటే నియోజకవర్గాల స్థాయిలో కూడా చదువుకునే పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ అసెంబ్లీలో కూడా తీసుకొచ్చి వాళ్ళ మధ్య పోటీ పెట్టాలి అని చెప్పి మాట్లాడుతున్నారు. అది ఎలా చూడొచ్చు లోకేష్ గారి పని మరి?
మంచిదేనండి, అది మనకు కావాల్సింది కూడా అదే.